Welcome to AQUAPOT channel. రీసెంట్గా చెన్నైలో ఎస్ఆర్డబ్ల్యూ వాటర్ ఎక్స్పో జరిగింది. డిసెంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఇలా మూడు రోజుల పాటు ఈ ఎక్స్పో జరిగింది. ఇందులో ఈ ఆక్వాపాట్ the biggest stall మనదే. అలాగే మనము ప్లాటినం స్పాన్సర్స్ కూడా. ఇలా సౌత్ ఇండియాకి సంబంధించిన అందరూ టెక్నీషియన్స్, కస్టమర్స్ కూడా ఈ ఎక్స్పో విజిట్ చేయడం జరుగుతుంది. అలానే మన ఆర్ఓ స్టోర్స్ అందరికీ తెలుసు, మనం సౌత్ ఇండియాలోనే one of the biggest suppliers. మనకు సంబంధించినంత వరకు కూడా మన ఆర్ఓ స్టోర్స్ సంబంధించిన సౌత్ ఇండియాలో అన్ని బ్రాంచెస్కి సంబంధించిన స్టాఫ్ ఈ ఎక్స్పో విజిట్ చేసి వచ్చిన కస్టమర్స్ అందరికి కూడా టెక్నికల్గా ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ ఎక్స్పోలో మెయిన్లీ
వాటర్ ప్లాంట్కి సంబంధించిన స్పేర్స్ అన్నీ కూడా ఒక యాప్ ద్వారా, అంటే మొబైల్ యాప్ ద్వారా సేల్ చేయాలనే ఒక కాన్సెప్ట్ తోటి కొత్తగా ఒక యాప్ కూడా లాంచ్ చేశాము ఎక్స్పోలో. వీటికి సంబంధించిన డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ చేస్తాను. ఈ ఎక్స్పోలో మెయిన్లీ మన దగ్గర ఉన్న వాటర్ ప్లాంట్స్, మన దగ్గర ఉన్న కొత్త టెక్నాలజీ, అలాగే డిఎం ప్లాంట్స్, ప్రతి ఒక్క చిన్న స్పేర్తో పాటు అన్నీ కూడా మనము డిస్ప్లేలో ఉంచడం జరిగింది. అలాగే కొత్తగా వచ్చిన కాయిన్ బాక్స్, క్యూఆర్ కోడ్తో ఆపరేట్ అయ్యే వాటర్ వెండింగ్ మిషన్స్, ఇలా ప్రతి చిన్న స్పేర్ కూడా ఈ డిస్ప్లేలో చూడొచ్చు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. త్రీ డేస్ కూడా చాలామంది సప్లయర్స్, చాలామంది మన కస్టమర్స్ అందరూ కూడా మన స్టాల్ విజిట్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా సౌత్ ఇండియాలో జరిగే ప్రతి ఎక్స్పోలో కూడా మనకు సంబంధించిన ఒక స్టాల్ ఉంటుంది. సో అన్ని రకాల ప్రోడక్ట్స్ ఇందులో చూడొచ్చు. ఇలా త్రీ డేస్ కూడా చాలా హ్యాపీగా గడిచింది expo. Thanks for watching. Please subscribe AQUAPOT channel. Thank you.